ప్రణయమా ప్రళయమా ఎపిసోడ్ thirty. Hello friends, కొన్ని కారణాల వల్ల సీరియల్ని కంటిన్యూ చేయలేకపోయాను. ఈ రోజు నుండి డైలీ ఒక ఎపిసోడ్ అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ సీరియల్ని ఇంతగా ఆదరిస్తున్న అందరికీ ధన్యవాదాలు. సీరియల్ అప్లోడ్ చేయమని చాలామంది కామెంట్ చేశారు, సో అందుకే సీరియల్ స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు మన సీరియల్లోకి వెళ్ళిపోదాం. లాస్ట్ ఎపిసోడ్లో శ్యామ మరియు కృష్ణ కలిసి శ్యామకి సిస్టర్ అయిన మేఘన ఇంటికి తిరుపతికి వస్తారు. తిరుపతి వచ్చినప్పటి నుంచి రిమైనింగ్ సీరియల్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. శ్యామ కృష్ణ వైపు చూస్తూ, ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందా? ఎందుకని ఇప్పటి వరకు నాకు చెప్పకుండా సీక్రెట్గా దాచావు? ఇంకా ఇలా ఎన్ని విషయాలు దాచావో ఏంటో అని శ్యామ అంటుంటే, అమ్మో అమ్మాయి గారికి మళ్ళీ డౌట్స్ స్టార్ట్ అవుతున్నట్టు ఉన్నాయి. వీలైనంత త్వరగా ఎంగేజ్మెంట్ ఎలా క్యాన్సిల్ అయిందో చెప్పేస్తే బెటర్ అని అనుకుంటాడు కృష్ణ. కానీ ఇప్పుడే చెప్పేస్తే తనను ఆట పట్టించడానికి అవకాశం ఉండదు కనుక ఈవినింగ్ వరకు పోస్ట్పోన్ చేద్దాం అని తనలో తనే అనుకుంటాడు. అయినా శ్యామ, ఇవన్నీ ఇప్పుడే చెప్పాలా? ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు చెప్తాను, అప్పటి వరకు ప్రశాంతంగా రెస్ట్ తీసుకో అని అంటుంటే వెంటనే శ్యామ, ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందని నువ్వు నాతో జర్నీ చేసి ఇంత దూరం వచ్చావా? మరి జర్నీలో నాకు పెళ్లి క్యాన్సిల్ చేయడానికి సజెషన్ ఇవ్వు, నువ్వు నేను అగ్రిమెంట్ మ్యారేజ్ చేసుకుందాము అని నన్నెందుకు టెన్షన్ పెట్టావు అని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది శ్యామ. అమ్మ తల్లి, చెప్పాను కదా ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు నీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని, అప్పటి వరకు మనసును ప్రశాంతంగా ఉంచుకుని రెస్ట్ తీసుకో అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాడు కృష్ణ. కానీ శ్యామ మాత్రం ఎంగేజ్మెంట్ ఎలా క్యాన్సిల్ అయిందా అని ఆలోచిస్తూ ఈవినింగ్ వరకు అలానే ఉంటుంది. ఇంతలో లాస్య నిద్రలేచి ఎదురుగా ఉన్న శ్యామని చూస్తుంది. ఒక్కసారిగా వచ్చి శ్యామని ప్రేమగా హగ్ చేసుకుంటుంది. హాయ్ లాస్య, ఎలా ఉన్నావురా అని శ్యామ అడుగుతుంటే వచ్చిరని మాటలతో లాస్య బాగున్నాను పిన్ని అని చాలా ముద్దుగా మాట్లాడుతుంది. అరే చాలా క్యూట్గా మాట్లాడుతున్నావు అని శ్యామ మళ్ళీ లాస్యని తిరిగి హగ్ చేసుకుంటుంది. వెంటనే లాస్య శ్యామని బుగ్గపైన కిస్ చేస్తుంది. నాకు నిన్న నైట్ నుంచి ఈ హగ్గులు కిస్సులు ఎక్కువైపోయాయి అని మనసులోనే నవ్వుకుంటుంది శ్యామ. పదరా లాస్య, లెగిసి ఫ్రెష్ అయ్యి మనం షాపింగ్కి వెళ్దాం అని శ్యామ లాస్యతో అంటుంది. ఇంతలో కృష్ణ రూమ్లో నుంచి బయటకు వస్తాడు. కృష్ణని గమనించిన మేఘన, కూర్చో కృష్ణ, కాఫీ తీసుకొస్తాను అని అనగానే శ్యామ ఇక్కడ మేఘనా గారు అని కృష్ణ అంటుంటే తను లాస్య దగ్గర ఉంది కృష్ణ అని కిచెన్లోకి వెళ్తుంది మేఘన. కృష్ణ మాటలు విన్న శ్యామ లాస్యని తీసుకుని కృష్ణ దగ్గరికి వస్తుంది. లాస్య ఎవరితను అని కృష్ణ వైపు చూస్తూ ఉంటుంది. దానికి కృష్ణ మనసులో అన్నీ ఓకే అయితే నీకు బాబాయిని అవుతాన్రా, కానీ ఈ రాక్షసి త్వరగా ఒక పట్టాన్న ఒప్పుకునేలా లేదు అని మనసులో అనుకుంటాడు కృష్ణ.
వెంటనే కృష్ణ, హాయ్ లాస్య, నా పేరు కృష్ణ, నేను మీ పిన్నికి ఫ్రెండ్ని. సో ఈ రోజు నుండి నీకు కూడా బెస్ట్ ఫ్రెండ్గా ఉండాలి అని అనుకుంటున్నాను, ఓకే అయితే షేక్ హ్యాండ్ ఇవ్వు అని అంటాడు. వెంటనే లాస్య షేక్ హ్యాండ్ ఇస్తుంది. కృష్ణ లాస్యని ఎత్తుకుని ప్రేమగా కబుర్లు చెబుతూ ఉంటాడు. కాఫీ తీసుకొస్తున్న మేఘన కృష్ణ మరియు లాస్యని చూసి వాళ్ళ నాన్న కూడా ఇలాగే కలిసి ఉంటే ఎంత బాగుండేది అని మనసులో అనుకుంటుంది. అక్క మనసును అర్థం చేసుకున్న శ్యామ అక్క భుజం పైన చెయ్యి వేసి, పర్వాలేదు వాళ్ళిద్దరూ బాగానే కలిసిపోయారు అని చిన్నగా స్మైల్ ఇస్తూ అంటుంది. అక్క, కృష్ణ షాపింగ్కి వెళ్దాం అంటున్నాడు, నువ్వు పాప కూడా వస్తే చాలా బాగుంటుంది, అందరం సరదాగా బయటకు వెళ్ళినట్టు ఉంటుంది, రావచ్చు కదా అని అడుగుతుంది శ్యామ. మేఘన, నేనెందుకులే, మీరిద్దరూ వెళ్ళిరండి, లాస్యని కూడా తీసుకువెళ్ళండి, తనని మధ్య అసలు బయటకు తీసుకువెళ్ళడం లేదు, అలా బయట తిరిగితే దానికి కూడా కొంచెం రిలాక్సేషన్గా ఉంటుంది, మీరు ముగ్గురు వెళ్ళిరండి అని మేఘన కాఫీ కృష్ణకిస్తూ శ్యామతో చెబుతుంది. వెంటనే కృష్ణ, మీరు కూడా వస్తే బాగుంటుంది మేఘన గారు, ఇక్కడ షాపింగ్ మాల్స్ ఎక్కడుంటాయో మాకు అంతగా ఐడియా లేదు, మీరు కూడా వస్తే సరదాగా వెళ్ళి షాపింగ్ చేసుకుని హోటల్లో డిన్నర్ చేసి ఇంటికొద్దాం అని అంటాడు. శ్యామ కూడా అవునక్క సరదాగా ఉంటుంది, వెళ్దాం పదా అని మేఘనని అడుగుతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత మేఘన ఆలోచించి సరే అని చెబుతుంది. ఇంకా అందరూ కూడా ఫ్రెష్ అయ్యి షాపింగ్ మాల్కి బయలుదేరుతారు. ఇంటి ముందు క్యాబ్ వచ్చి ఆగుతుంది. అందరూ కలిసి దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్కి వెళ్తారు. కృష్ణ కారులో జర్నీ చేస్తున్నంతసేపు శ్యామని చూస్తూ ఉంటాడు. అది శ్యామ కూడా గమనిస్తుంది. షాపింగ్ మాల్లోకి ఎంటర్ అవ్వగానే అందరూ జెంట్స్ వేర్ దగ్గరికి వెళ్తారు. కృష్ణకి ఏ డ్రెస్ మ్యాచ్ అవుతుందా అని శ్యామ ఒకదాని తర్వాత ఒకటి వెతుకుతూనే ఉంటుంది. ఎంతో ఇంట్రెస్ట్గా వెతుకుతున్న శ్యామని కృష్ణ గమనిస్తూ ఉంటాడు. కొంచెం దగ్గరికి వచ్చి చెవిలో ఏదో నీ సొంత హస్బెండ్కి వెతుకుతున్నట్టు సెర్చ్ చేస్తున్నావు అని నవ్వుతూ అంటాడు. శ్యామ చిరునవ్వుతో ఏమీ మాట్లాడకుండా డ్రెస్ సెలెక్షన్ చేస్తూ ఉంటుంది. ఎంతసేపు పెళ్లి హస్బెండ్ అంటావు కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పవేంట్రా బాబు అని మనసులో అనుకుంటుంది శ్యామ. ఇదంతా గమనిస్తున్న మేఘన వీరిద్దరి మధ్యలో ఏదో జరుగుతుంది, వెళ్లేలోపు శ్యామతో మాట్లాడాలి అని మనసులో అనుకుంటుంది. శ్యామ కృష్ణకి మంచి డ్రెస్సు సెలెక్ట్ చేస్తుంది. ఇంకా కృష్ణ కూడా తనకి నచ్చినవి తీసుకుంటాడు. కౌంటర్ దగ్గరికి వెళ్ళి కృష్ణ బిల్ పేమెంట్ చేస్తాడు. అందరూ కలిసి క్యాబ్ ఎక్కుతుంటే షాపింగ్ మాల్లో నుంచి పనిచేసే వ్యక్తి రెండు బ్యాగ్స్ తీసుకొచ్చి క్యాబ్లో పెడతాడు. వెంటనే శ్యామ, ఇదేంటి ఈ పార్సల్స్ మావి కాదు అని అంటుంది. ఆ వ్యక్తి సార్ తీసుకున్నారు మేడం అని చెబుతాడు. అవును శ్యామ, అవి మన పార్సల్సే, నేనే షాపింగ్ చేశాను అని అంటాడు. ఇంకా శ్యామ మౌనంగా ఉండిపోతుంది. కొంత సమయం తర్వాత క్యాబ్ అనేది ఒక గ్రాండ్ రెస్టారెంట్ ముందు ఆగుతుంది.
అందరూ క్యాబ్ దిగిన తర్వాత శ్యామ ఎదురుగా ఉన్న రెస్టారెంట్ వైపు చూసి, కృష్ణ ఏంటిది, ఎందుకు ఇంత పెద్ద రెస్టారెంట్కి తీసుకొచ్చావు అని అర్థం కాక అంటుంటే కృష్ణ వెంటనే శ్యామ చెవి దగ్గర, శ్యామ మనం రాక రాక తిరుపతికి వచ్చాం, ఇప్పుడు మేఘనా గారి దగ్గర ఇలా మాట్లాడితే అస్సలు బాగోదు. అయినా నీకెందుకు, నేను నా ఫ్రెండ్ కోసం తన ఫ్యామిలీ కోసం ఏమాత్రం చెయ్యకూడదా? చూడు నువ్వేమీ ఆలోచించకు, నేను పార్ట్ టైంగా కూడా జాబ్ చేస్తాను, సో నువ్వు మనీ గురించి ఆలోచించకు అని అనగానే, అది కాదు కృష్ణ, నాకు ఇవన్నీ ఇష్టం ఉండదు, ప్లీజ్ మనం ఏదైనా చిన్న రెస్టారెంట్కి వెళ్దాం అని అనగానే శ్యామ అని కోపంగా అంటాడు కృష్ణ. అసలు ఒకసారి లాస్యని చూసావా అని అనగానే లాస్య ఎదురుగా ఉన్న రెస్టారెంట్ వైపు చాలా సంతోషంగా చూస్తూ వాళ్ళ అమ్మ వైపు తిరిగి, అమ్మ మనం లోపలికి వెళ్దామా అని ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటుంది. నీకు ఆ చిన్నపిల్లని చూస్తున్నా కూడా మనసు కరగడం లేదా? ఇంకేమీ మాట్లాడకు శ్యామ, పద అని చెప్పి శ్యామ చేతిని పట్టుకుని లోపలికి వెళ్దాం మేఘనా గారు అని అనగానే మేఘన మాత్రం కృష్ణ వైపు అనుమానంగా చూస్తూ వాళ్ళ వెనుక నడుస్తూ ఉంటుంది. ఆల్రెడీ కృష్ణ ముందుగానే టేబుల్ బుక్ చేయడం వలన అందరూ కలిసి ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. శ్యామ ఆర్డర్ ఇవ్వడానికి మెనూ కార్డ్ తీసుకోబోతుంటే వెంటనే కృష్ణ శ్యామ చేతిలో ఉన్న మెనూ కార్డు తీసుకుని ఏమేం కావాలో చెప్తే నేను ఆర్డర్ ఇస్తాను అని అనగానే ఇంకా శ్యామ మేఘన వైపు చూసి ఏం కావాలో కృష్ణకి చెప్తుంది. కృష్ణ వెయిటర్కి ఆర్డర్ లిస్ట్ చెప్పి మెనూ కార్డ్ని తన పక్కనే పెట్టుకుంటాడు. ఎందుకంటే అందులో ఉన్న రేట్స్ చూస్తే శ్యామ ఎలా రియాక్ట్ అవుతుందో తనకి తెలుసు కాబట్టి. కానీ ఇదంతా మేఘన గమనిస్తుంది అని కృష్ణ ఆలోచించడు. ఇంకా అందరూ కూడా డిన్నర్ అనేది కంప్లీట్ చేస్తారు. కృష్ణ శ్యామ వైపు మేఘన వైపు చూస్తూ, మీరు బయట వెయిట్ చేయండి, నేను బిల్ పే చేసి వస్తాను అని చెప్పి ఇంకా కృష్ణ వెళ్ళి బిల్ పే చేసి బయటకు వస్తాడు. మేఘన శ్యామ వైపు చూస్తూ, అరే శ్యామ, నేను లోపల మొబైల్ మర్చిపోయాను, ఇప్పుడే వస్తాను, లాస్యని చూసుకో అని చెప్పగానే నేను తీసుకొస్తాను మేఘన గారు అని అంటాడు కృష్ణ. పర్వాలేదండి, నేను తీసుకొస్తాను అని చెప్పి మేఘన లోపలికి వచ్చి బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్ ఎంత అయింది అని అడుగుతుంది. అతను బిల్ చెక్ చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పగానే మేఘన ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు కృష్ణ ఎవరు, ఎందుకింత గ్రాండ్ రెస్టారెంట్కి తీసుకొచ్చాడు? శ్యామని అడిగితే తను ఏదో కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు అని చెప్తుంది. కానీ తనని చూస్తుంటే నాకు అసలు అలా అనిపించడం లేదు. నాకులాగా నా చెల్లెలు మోసపోవడానికి వీల్లేదు. కానీ కృష్ణని చూస్తుంటే అలా అనిపించడం లేదు. అయినా ఆ రామ్ని చూసినప్పుడు నాకు అలా అనిపించిందా? లేదు కదా. ఏదేమైనా నా చెల్లెలు నాకులాగా అస్సలు అవ్వకూడదు అని మేఘన మనసులో అనుకుంటూ ఇంకా అక్కడి నుండి బయటికి వెళుతుంది.
ఇంకా అందరూ ఇంటికి చేరుకుంటారు. కృష్ణ శ్యామతో ఎంతో ప్రేమగా ఉండడం మేఘన గమనిస్తూ ఉంటుంది. ఈ షాపింగ్ హడావిడిలో శ్యామ కృష్ణని ఎంగేజ్మెంట్ గురించి అడగడం మర్చిపోతుంది. అందరూ ఇంటికొచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చుంటారు. కృష్ణ తను తీసుకొచ్చిన షాపింగ్ బ్యాగ్స్ ఓపెన్ చేసి శ్యామకు చీరను గిఫ్ట్గా ఇస్తాడు. అలాగే మేఘనాకి కూడా శారీ, లాస్యకి కూడా డ్రెస్సెస్ గిఫ్ట్గా ఇస్తాడు. వెంటనే శ్యామ కృష్ణ వైపు చూస్తూ, ఏంటి కృష్ణ ఇదంతా అని షాక్గా అంటూ ఆ శారీని చూస్తూ, కృష్ణ ఏదో చాలా కాస్ట్లీ శారీలాగా ఉంది అని శ్యామ అంటుంటే, ఇది నేను నీకు ఇస్తున్న మొదటి గిఫ్ట్ శ్యామ, ఎలా ఉందో చెప్పకుండా కాస్ట్ గురించి అడుగుతావేంటి అని కృష్ణ అనగానే, శారీ చాలా బాగుంది కృష్ణ, కానీ కాస్ట్ ఎంత అని లేబుల్ చూడబోతుంటే వెంటనే కృష్ణ శారీ తీసుకుని ప్రైస్ ట్యాగ్ రిమూవ్ చేసి సోఫాలో పిల్లో పక్కన దాచేస్తాడు. ఫస్ట్ టైం గిఫ్ట్ ఇస్తున్నప్పుడు కాస్ట్ గురించి ఆలోచించకూడదు, అయినా ఎంతో కాదు, జస్ట్ ఫైవ్ థౌజండ్ మాత్రమే అని అంటాడు కృష్ణ. What, five థౌజండా? ఎందుకు కృష్ణ అంత కాస్ట్? నేను జస్ట్ థౌజండ్కే తీసుకుంటాను, ఇంత కాస్ట్లీ శారీ నాకొద్దు అని అనగానే, శ్యామ నీ కోసం నేను ఎంతో ఇష్టంతో తీసుకున్న శారీ, ప్లీజ్ తీసుకోరా అని అనగానే ఇంకా శ్యామ కృష్ణ బాధపడడం ఇష్టం లేక, సర్లే ఫస్ట్ టైం ఇచ్చావు కదా అందుకే ఎక్స్క్యూజ్ చేస్తున్నా, లేకపోతే మామూలుగా ఉండేది కాదు అని వార్నింగ్ ఇస్తుంది శ్యామ. వామ్మో, ఈ శారీ కాస్ట్ ఫైవ్ థౌజండ్ అంటేనే ఇంత క్లాస్ తీసుకుంటుంది, ఇంకా ఈ శారీ కాస్ట్ ఎయిటీ థౌజండ్ అని చెబితే ఎంత రాద్ధాంతం చేస్తుందో ఈ రాక్షసి అని మనసులో అనుకుంటాడు కృష్ణ. మేఘన కూడా శారీ చాలా బాగుంది కృష్ణ, అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు కృష్ణ అని అంటుంది. యాక్చువల్గా నేను వచ్చేటప్పుడే ఈ గిఫ్ట్ తీసుకుని వద్దాం అనుకున్నాను, కానీ హడావిడిగా రావడం వలన కుదరలేదు మేఘనా గారు, అందుకే ఈ సడన్ సర్ప్రైజ్ అని కృష్ణ నవ్వగానే, సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను లాస్యని నిద్రపుచ్చొస్తాను అని మేఘన అక్కడి నుంచి లాస్య రూమ్లోకి వెళుతుంది. శ్యామ మరి కృష్ణ ఎదురెదురుగా కూర్చుని ఉంటారు. అవును, నువ్వు నాకు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక నిజం చెప్తానన్నావు, నేను మర్చిపోయా, ఇప్పుడు చెప్పు, ఎంగేజ్మెంట్ ఎలా క్యాన్సిల్ అయింది కృష్ణ? తెలుసుకునేదాకా నా క్యూరియాసిటీ పెరిగిపోతూనే ఉంటుంది, వెంటనే చెప్పు అని చిన్న పిల్లలాగా అడుగుతున్న శ్యామని చూడగానే కృష్ణ శ్యామ పక్కన కూర్చుని ఒక్కసారిగా శ్యామని లేపి తన వడిలో కూర్చోపెట్టుకోగానే శ్యామ షాక్గా కృష్ణ వైపు చూస్తుంది. అసలు ఎంగేజ్మెంట్ ఎలా క్యాన్సిల్ అయిందో కృష్ణ శ్యామకి చెప్తాడా? కృష్ణ కొన్న శారీ ప్రైస్ ట్యాగ్ని ఎవరు చూస్తారు? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.